సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలోని ఎక్సైజ్ సర్కిల్ కార్యాలయంలో వాహనాలకు వేలంపాట నిర్వహించారు. జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ లక్ష్మణ్ నాయక్ ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించినట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ వేలంపాటలో 12 బైకులకు గాను 8 బైకులకు 2,50,000, జీఎస్టీ 45,000, మొత్తం 2,95,000 వచ్చినట్లు ఎక్సైజ్ సిఐ రజిత తెలిపారు.
వెహికల్ ఆక్షన్ కార్యక్రమంలో మొత్తం 11 బండ్లకు గాను 8 బండ్లు సేల్ అయిపోయినాయండి. ఇక్కడ అప్సెట్ ప్రైస్ వచ్చేసి మొత్తం 8 బండ్లకి అప్సెట్ ప్రైస్ వచ్చేసి 2,28,000. 2,28,000కి ఆక్షన్ అమౌంట్ 2,50,000 అయ్యింది. దానికి GST 18% ఉంటుందండి. అది వచ్చేసి మనకు 45,000 వచ్చేసింది. Total GST plus auction amount మొత్తం కలిపితే 2,95,000 వచ్చింది. అంటే గ్రోత్ మొత్తం 29.4% వచ్చిందండి. ఇప్పుడు ఈ ఆక్షన్ కార్యక్రమము మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో జరిగింది. శ్రీ లక్ష్మణ్ నాయక్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ ఆక్షన్ కార్యక్రమంలో ఈ తుంగతుర్తి SHO అయిన నేను ఏ రజిత మరియు మూర్తి సబ్ ఇన్స్పెక్టర్, మన జయప్రకాష్ నారాయణ సబ్ ఇన్స్పెక్టర్ ప్లస్ DTF CI గారు పాల్గొనడం జరిగింది. స్టాఫ్, హెడ్ కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ అందరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా ముగించామండి.
ఇప్పుడు పెట్టిన అన్ని టోటల్గా ఆక్షన్లో కంప్లీట్ అయినాయా మేడం?
11 వెహికల్ గాను 8 వెహికల్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
మిగిలిన.